అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు సమాచారం. ముందు డేట్ చూసుకుంటే ఏప్రిల్ నెల పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజైతే మంగళవారం. నిన్నటిదాకా మూడు రోజులు యార్డుకి సెలవులు. ఈరోజు మళ్ళీ యార్డుకి సరుకులు అయితే లక్ష డెబ్బై వేలు టిక్కీలు వచ్చింది. ఏది రాత్రి మూడు రోజులు సరుకులు వస్తూనే ఉంటాయి. ఏదైనా రెండు లక్షల పైన అయితే మిర్చి బస్తాలు ఉండడం జరిగింది. ఇవాళ మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ పరిస్థితులు ఏంటి, మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. మార్కెట్ పొజిషన్ అయితే ఏ మాత్రము ముందుగా చెప్పుకోదలసింది బాగలేదండి. స్టాక్ మార్కెట్ కనుక కుప్పకూలినట్టుగా మార్కెట్ ధరలు అయితే అట్లా పడిపోయినాయి. మార్కెట్ ధరపోటు కాదు, మిగతా క్వాలిటీ ఉన్న మిర్చి కూడా మార్కెట్లో లేదు. ఉండవాస్తవం చెప్పాలంటే ఈ రైతులు ఈ రేట్లకి రైతులు అయితే అల్లాడిపోతున్నారు. సరే, మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. కర్నూలు డీడీ చూసుకుంటే ఇవాళ మార్కెట్లో ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు ఎక్కువ అండి. మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు. డీలక్స్ వచ్చేసరికి పదివేల ఐదు వందల నుండి పదకొండు వేలేనండి. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా అటు నెంబర్ ఫైవ్ ఇంచుమించుగా అటు ఎనిమిది వేలు కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు. క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితే పన్నెండు వేలు. బ్యాడ్గి రకాలు కూడా అటు టూ జీరో ఫోర్ త్రీ కావచ్చు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి కావచ్చు. పెద్దగా సేల్స్ అడవుడు లేదు. లో మీడియం రకాలు, మెతకదనాలు, పండ్లున్న కాయలు, కొంచెం ఈ వర్షాలు పడుతుండటంతో కొంతమంది రైతు సోదరులు మెతక టైపులు తీసుకొస్తున్నారు. ఈ పెద్ద సేల్స్ ఉన్నట్ల ఈ బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ మార్కెట్లో ఈరోజు అటు ఏడు వేలు కానించి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. మంచి two zero four three quality ఉంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అయినా పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. కానీ అంత క్వాలిటీలు అయితే లేవు. సింజెంటా బ్యాడిగి అయితే అటు ఏడు వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ పదివేలు అండి. ఈరోజు తాలుగాలమ్మిన రేట్లు ఎరుపుకాయలు దొరుకుతున్నాయి మార్కెట్లో. ఏ రైతు కూడా సాటిస్ఫై లేడు, సంతోషంగా లేడు. కోత కూలీకి రావాలని చెప్పేసి వాపోతే చాలా నాకు బాధాకరం అనిపించింది. అట్లా ఉంది మార్కెట్ తీయాలి పొజిషన్. సరుకులు విపరీతంగా వచ్చినాయి, మార్కెట్ పొజిషన్ బాగలేదు. తేజ మార్కెట్ అయితే అటు ఎనిమిది వేలు కానించి ఎక్కువగా పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. క్వాలిటీలు మెయిన్.
ఎనిమిది వేలు కాంచి పన్నెండు వేలు దాకా ఎక్కువగా జరుగుతున్నాయి, అంటే బెస్ట్లు. తర్వాత ఇంకా త్రీ డబల్ ఇంకా thirty four super ten, thirty four super ten market కూడా అంతంత మాత్రమే. ఆరు వేలు మిరగాయలు ఉన్నాయండి థర్టీ ఫోర్లు. నేను చూసిన మార్కెట్ అయితే హైయెస్ట్ మార్కెట్ తొమ్మిది పదివేలు అండి. ఆ పైన క్వాలిటీ లేవు, మార్కెట్ ధర కూడా నాకు కనపడలేదండి. ఇంకా బంగారం కూడా ఇంచుమించుగా ఏడు వేలు కాంచి పదివేలు, పదివేల ఐదు వందలు. బుల్లెట్ కూడా పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి ఏడు వేలు కానించి. తర్వాత ఇంక రోమీ కూడా ఈ షార్క్ అయితే ఏడు వేలు కానించి పది దాకా జరిగితే, రోమీ టూ సిక్స్ అయితే అటు ఏడు వేలు కానించి పదివేలు, పదివేల ఐదు వందలు ఆ రేట్లో జరుగుతున్నాయి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వస్తే ఇవి కూడా టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేకపోయినా అక్కడక్కడ ఉన్నా కానీ పెద్దగా హడావుడిగా సేల్స్ అనేది లేదు, సేల్స్ అనేది లేదు, ధరలు కూడా అంతంత మాత్రమే. సరుకులు రీత్యా కూడా కొంత మార్కెట్ అనేది కూడా కొంచెం పరిస్థితి అయితే విషమించింది. ఇంకా ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా అటు ఏడు వేలు కానించి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు. ఆరుమూరు అయితే తొమ్మిది వేలు, ఏడు వేలు కానించి. బాగా క్వాలిటీ ఉంటే ఇది ఒక వంద రెండు వందలు. మిగతా క్లాసిక్, సంఘం, నాందార్ సీడ్ రకాలు, ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో మీడియం రకాలు పెద్దగా సేల్స్ ఉన్నట్లేదండి. కొద్దిగా ఒక మాదిరిగా ఉన్న ఆరు వేలు కూడా మిరగాయలు ఉన్నాయండి. ఏడు వేలు కానించి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. క్లాసిక్, సంఘం, నాందార్ సీడ్ రకాలు, ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో పెద్దగా అడావుడిగా సేల్స్ కానీ లేదండి. తేజాలు సైజు తక్కువైన రంగు ఉంటే తేజాలు సేల్స్ ఉంది. సీడ్ రకాలు కూడా డ్రై ఉంటే సేల్స్ ఏడు వేలు కానించి ఎనిమిది వేలు, క్వాలిటీని బట్టి తొమ్మిది వేలు, పదివేలు ఆ విధంగా జరుగుతున్నాయి. తర్వాత ఈ ఎల్లో మిర్చి అనేది మార్కెట్లో పెద్ద కనపడలేదండి. ఈ రేట్లు కూడా కొంతమంది రైతులు ఒక ఒక మాట చెప్పాలంటే ఒక మాదిరిగా ఉన్న మాదిరిగా ఉన్న మిరగాయలు కూడా కొద్దిగా ఏసీలో రైతులు పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు, కానీ అమ్మటానికైతే కొంతమంది రైతు సోదరులు ఇష్టపడతలేదండి. మరి మార్కెట్ అయితే అంతంత మాత్రంగా ఉందని చెప్పేసి కొంతమంది రైతులు అయితే నాకు తెలిసినంతవరకు కూడా వాతావరణ రీత్యా కూడా మబ్బులు చేస్తా కొంత ఇబ్బంది పెడతా కొంత వాతావరణం కూడా బాగాలేదండి. ఇంకా తేజాతాలు కూడా ఈరోజు నలభై ఐదు వందల నుంచి హైయెస్ట్ మార్కెట్ ఆరు వేలు ఏడు వేలు దాకా జరుగుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే ఇరవై ఐదు వందల కాడి నుంచి నాలుగు వేలు. మిగతా సీడ్ తాళన్నీ కూడా మార్కెట్లో మూడు వేలు కాడి నుంచి నాలుగు వేలు, నలభై ఐదు వందలు ఈ విధంగా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సరుకులు అయితే విపరీతంగా రావటం, ఒక పక్క క్వాలిటీలు పడిపోవటం, ఒక పక్క వాతావరణ పరిస్థితులు అనుకూలత లేకపోవటం, ఒక పక్క ఎక్స్పోర్ట్ లేకపోవటం, ఏదైనా రైతు సోదరులు అనేది కొంచెం మార్కెట్ అతలకుతలం అయితే చేసిందండి. పెద్దగా హడావుడిగా అనేది లేదు, సరుకులు అయితే బాగా వచ్చినాయి.
మార్కెట్ పొజిషన్ అయితే ఈరోజు ఈ విధంగా అయితే జరిగిందండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.